ఏం పేరు మీ పేరు?
నారాయణ.
ఏం పని చేస్తుంటారు?
మిషన్ కుడతాం, వర్క్ చేసుకుంటాం.
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు?
దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలే.
ఇరవై సంవత్సరాలు. మరి peddapalliలో ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మరి ఏ పార్టీ ఆ, గెలిస్తే బాగుంది అనుకుంటున్నారు?
బీజేపీ పక్కా.
బీజేపీ. ఎందుకు బీజేపీ అంటున్నారు?
ఎందుకు అని అంటే నేను దగ్గర దగ్గర ఇప్పుడు యాభై ఆరు సంవత్సరాలు ఉన్నా. నాకు బుద్ధి ఎరిగిన కాంచెల్లి నేను ఈ రాజకీయం చూసుకుంటూ వస్తున్నా. ఎన్టీ రామారావు ఉన్న కాంచెల్లి ఆయన ఒక్కడు అని అంటే ఆ తర్వాత మళ్ళా మోడీ. ఎన్టీ రామారావు అంత పాలన చేసింది, ఆయన అంత సం పేరు సంపాదించుకున్నాడు అంటే ఆయన నిజాయితీకి. ఇప్పుడు మోడీ కూడా సంపా పేరు సంపాదించుకున్నాడు అంటే ఆయన నిజాయితీకే. కాబట్టి ఆయనకే రా ఆయనే ఉండాలి కేంద్రంలో. ఎక్కడనైనా బీజేపీకి ఓటేసి బీజేపీనే ముందంజలో ఉంచాలని మా కోరిక.
మరి కేసీఆర్ పాలన అప్పుడు ఎన్- ఎలా ఉండేది?
కేసీఆర్ పాలన ఉండే మంచిగానే ఉండే, మంచిగా లేదంటలేను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కేంద్రంలో ఆయన ఉండాలి, మోడీ ఉండాలి. ఇప్పుడు కేసీఆర్ ఏదో ఎంపీ నాలుగు ఎంపీ పది ఎంపీలను పట్టుకొని పోయి చేసేది ఏముంటే తక్కువ. అదే కేంద్రంలో బీజేపీ ఉన్నదనుకో పూర్తి భారతదేశానికే మేలు జరుగుతుంది కదా.
ఇక్కడ మరి peddapalliలో చూసుకుంటే ఏ పార్టీకి ఏ పార్టీకి గట్టి పోటీ నడుస్తుంది?
ఇక ఏ పార్టీ మూడు పార్టీలు అయితే ఇప్పుడు ఉన్నాయి, కాంగ్రెసు, టీఆర్ఎస్, బీజేపీ. ఇక అందులో జనాలు ఎట్లా ఉన్నారు అన్నది జ వాళ్ళు ఆలోచించుకోవాలి. వాళ్ళు జనాలు ఇప్పుడు ఎవరికైతే మంచిది అన్నది వాళ్ళు చూసుకుంటూనే ఉంటారు. ఏదో నాలుగు రూపాయలకు లొంగి ఇప్పటి మందం చేసుకుంటే మాత్రం ఐదేళ్ళు కష్టపడాల్సి వస్తుంది జనం.
కాంగ్రెస్ పాలన మరి ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఎలా ఉంది మీకు?
ఇక ఎలా ఉండదని చెప్పలేము దాన్ని, ఎందుకంటే టీఆర్ఎస్ పాలన టీఆర్ఎస్ పాలన చూసి కాంగ్రెస్ పాలన గురించి చెప్పాలంటే చెప్పలేము.
ఆరు గ్యారెంటీల గురించి చెప్పండి. ఇప్పుడు కాంగ్రెస్ పాలన స్టార్ట్ అయింది,
అయింది కొంచెం కష్టమే.
ఆరు గ్యారెంటీలు అన్నారు కదా,
ఇక అవి ఆరు గ్యారంటీలు అవి అత్తలేవు. కాకపోతే ఏంటంటే ఒకటి రెండు ఏమో ఉన్నాయి, అవి మొత్తం వస్తలేవు. ఇక అవి ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన వాళ్ళు ఏం ఏం చేస్తారో, ఎక్కడి నుంచి తెస్తారో అదంతా మనకు తెలియదు.
ఒకవేళ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
దేనిలా
ఆరు గ్యారెంటీలు కంటిన్యూగా.
ఇక అదంతా భగవంతునికి ఎరుక, మన రేవంత్ రెడ్డికే తెలుసు. ఇక దాని గురించి మనం చెప్పలేం కదా. ఇచ్చేది వాళ్ళు, తీసుకునేది ఆ అర్హులు.
మీరు ఓటు దేనికి?
మా మేము మేము ఏ అర్హత, మాకైతే ఇల్లు లేదు, ఏది లేదు. అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో చేస్తుంది. ఇదే కిరాయిలు ఉంటాను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. ఏ రాజకీయ నాయకుడు అయితే కూడా ఏది చెప్పలేదు, చెయ్యలేదు, ఎన్ని చేసుకున్నా కాలేదు మాతోటి. ఇక అవన్నీ మాకు ఇక రావు పోవు, అవి అంతే చెప్పడానికే.
అంతే, అదే దాన్ని చెప్పడానికి. మరి మీ ఓటు ఎవరికి వేస్తారు?
బీజేపీ పక్కా.
బీజేపీ. ఓకే, జై బీజేపీ అంటారు.
జై బీజేపీ, జై మోడీ.